రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కల్లబుల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆరోపించారు. ఆయన కొత్తూరులో టీడీపీలో చేరికల సభలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మ ఒడి పేరుతో వంచాడని, పెన్షన్లు పెంచుతానని, పెన్షన్లు దశల వారీగా పెంచుతూ మనకు బాకీ ఉన్నాడని, జగన్మోహన్ రెడ్డి బాకీ ఉన్నాడు కాబట్టి అందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేస్తే బాకీ తీరిపోతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు.
నిలబడ్డారు. అలాగే 2024లో ఎలక్షన్లు రాబోతున్నాయి. మీరు రెట్టింపు ఉత్సాహంతో శ్రీధరన్నకి అండగా నిలబడాలని, అలాగే శ్రీధరన్నని 2014, 2019 ఎలక్షన్ల కంటే ఎక్కువ మెజార్టీ ఈ రెండు రామకోట నగర్ కానీ రాజారెడ్డి బూతుల్లో ఎక్కువ మెజార్టీ రావాలని కోరుకుంటూ, మన అందరి నాయకుడు మన శ్రీధరన్న పేద ప్రజల కోసం ఎంతో అభిమానంతో ఎన్నో అభివృద్ధి పనులు మీ రామకోట నగర్కి చేయడం జరిగినది. ఇంకా కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయి అన్న. మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యే అయిన తర్వాత అలాగే జనసేన తెలుగుదేశం పార్టీ కరెక్ట్ గా 2 నెలల అధికారంలో రాబోతుంది. కరీం, షఫీబాయ్, జాకీర్, పసుపులేటి వెంకయ్య, వజ్రాల బాబు, తురకా మస్తానయ్య, తోట ప్రసన్న కుమార్, వెంకటేశ్వర్లు, నరసింహులు, కాదర్బాష, సాదిక్.
కావచ్చు, హిందూ సోదరులకి ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ కోసం కావచ్చు, ఏ విధంగా చేశారని మీకు తెలుసు తల్లి. అన్నిటికీ మించి తల్లి, ఈరోజు అకచెరువుపాడులో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గురుకుల పాఠశాల ముస్లిములకి, దళితులకి, గిరిజనులకి 700 మంది బిడ్డలకి బంగారు భవిష్యత్తు కల్పించే గురుకుల పాఠశాల 90% పూర్తయిందమ్మా. 5% ప్రభుత్వం పూర్తి చేయాలి. దానికోసం మీ పక్షాన్ని నేను ప్రశ్నించా. ముఖ్యమంత్రి గారి ఆగ్రహానికి, జగన్ గారి ఆగ్రహానికి నేను గురయ్యాను తల్లి. అయినా మాట తప్పలేదమ్మా, మాట తప్పలా, మడమ తప్పలా. రేపటి ఈరోజు ఆటో నగర్ షెడ్లల్లో ఆ ముస్లిముల, దళితుల, గిరిజనుల బిడ్డలు ఆ పొగ మధ్యన ఉన్నారమ్మా. కానీ 90% పూర్తి అయిందమ్మా. అక్కడ 1 కోటి రూపాయలు ఇస్తే మొత్తం పూర్తి అయిపోతుంది. దాన్ని కూడా చేయలేదు, ఎందుకంటే తెలుగుదేశంలో స్టార్ట్ చేశారు. అన్నా క్యాంటీన్లు చెప్పాను కదమ్మా, వాళ్ళు స్టార్ట్ చేశారు కాబట్టి నేను మూసేస్తాను. నేనేమంటానంటే తల్లి, ఒక మంచి పని ప్రభుత్వం చేసినప్పుడు ఆ వచ్చే ప్రభుత్వం ఆ మంచి పని కొనసాగించాలి తప్ప ఆ మంచి పని ఆపకూడదు తల్లి, అది మంచిది కాదు. అలా చేస్తే ప్రజల ఆగ్రహానికి గురవుతారు. అదే ఇప్పుడు జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మంచి మనసు చేసుకొని, పెద్ద మనసు చేసుకొని, మీరందరూ వీధుల్లోకి రాబడలే, జెండాలు పట్టబడలే, ఎలక్షన్ వచ్చేస్తుందమ్మా, రేపా ఎల్లుండే మొన్నాడా, మహా అంటే 10-15 రోజుల్లో నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మార్చి ఆఖరికి ఎన్నికలు పూర్తి అయిపోతాయి. ఈ ఎన్నికలు పూర్తయ్యే వేళ మీరు మీ బంధువులకి, స్నేహితులకి ఒక కొత్తది కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీ బంధువులు, స్నేహితులు చాలా మంది ఉంటారు, నెల్లూరు జిల్లాలో చాలా మంది ఉంటారు, రాష్ట్రంలో చాలా మంది ఉంటారు. ఎక్కడైనా అక్కడైనా ఎక్కడైనా ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ జనసేన ఉంటుంది, సైకిల్ గుర్తు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి మీరు మనం సైకిల్ గుర్తు కొట్టేసుకున్నాం అన్న మాట చెప్పి మాట సహాయం చేయాలని మీ యొక్క ఆశీర్వాదాలతో, మీ యొక్క ప్రోత్సాహంతో నేను మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మిగతా అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ పూర్తి చేస్తానని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, నేను మీ తల్లి మీ అందరికీ అడుగుతున్నానమ్మా, మీ ప్రతి ఇంటికి నా భార్య నా కూతుర్లు వచ్చారు, మీ దీవెనలు అడిగారు, మీ ఆశీర్వాదాలు అడిగారు. ఎందుకంటే తల్లి, డబ్బు సంచులతో రాజకీయం చేసే శక్తి నాకు లేదు, ఇష్టం నాకు లేదు. ప్రజల మనసుల్లో అభిమానం సంపాదించే రాజకీయాలు చేయడం నాకు అలవాటు. అందుకే నా భార్య కుమార్తెలకు చెప్పాను, ప్రతి ఇంటికి వెళ్ళండి, మన కోసం చాలా మంది పార్టీ నాయకులు కార్యకర్తలు కష్టపడుతున్నారు, సేవ వ్యవస్థ కష్టపడుతున్నారు, కుటుంబ సభ్యులుగా మీరు కూడా కష్టపడాలంటే 73 రోజులుగా నా భార్య నా కుమార్తెలు రూరల్ నియోజకవర్గంలో ఇల్లు ఇల్లు తిరుగుతూ ఉన్నారమ్మా. నేను కూడా అనేక కార్యక్రమాల్లో ప్రజల ఆశీస్సులు కోరుతూ ఉన్నానమ్మా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, మీ బంధువులు, స్నేహితులు, తెలిసిన వాళ్ళందరికీ ఒక మాట చెప్పి నాకు అండగా నిలవాలని చెప్పని కోరుకుంటూ, మీ యొక్క చల్లని చూపులతో, మీ యొక్క ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన అధికారంలోకి వచ్చి అన్నిటికీ మించి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, అన్ని రకాల మేలు జరుగుతాయని తెలియజేస్తూ, అదేవిధంగా క్రైస్తవ సోదరులకు చెప్తూ ఉన్నాం, క్రైస్తవ సోదరులారా, ఏదైతే సమాధుల తోట కబాడిపాలెంలో సమాధుల తోట ఉంటే సమాధులకి పెట్టేదాని స్థలం లేక సమాధి మీద సమాధి కట్టే పరిస్థితుల్లో అనేక ప్రయత్నాలు చేసి మరో 100 సంవత్సరాలకి ఇబ్బంది లేకుండా అల్లీపురంలో క్రైస్తవ సోదరులకి అందమైన సుందరమైన సమాధుల తోటని అందించారని మనం చేస్తున్నాం, పూర్తి చేసి అందించారని. అంతేకాదు, క్రిస్టియన్ సోదరుల కమ్యూనిటీ హాల్ కోసం గాంధీనగర్లో స్థలం ఇప్పించారు, ముస్లిం సోదరుల షాదీ మంజిల్ కోసం స్థలం ఇప్పించారు. అన్నిటికీ మించి ఏదైతే ఆమంచర్లలో 7,000 మందికి నుంచి 8,000 దాకా బిడ్డలకు ఉద్యోగాలు వచ్చే ఆమంచర్ల పారిశ్రామిక వాడ కోసం పోరాటం చేస్తూ వచ్చారు. అదేవిధంగా ఒక్కటి ఆలోచించండి, మణిపూర్లో క్రైస్తవుల మీద దాడులు జరిగినప్పుడు, చర్చిలు ధ్వంసం చేసినప్పుడు క్రైస్తవ సోదరులారా, అందరికంటే ముందు మీకు అండగా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరినీ కలుపుకుని మానవత్వం మీద దాడిగా ఒక ప్రజా పోరాటం చేశారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని మీ అందరూ కూడా అండగా నిలవాలని కోరుకుంటూ, ఇక్కడ విచ్చేసిన వాళ్ళలో నా తల్లి తండ్రి వయసు ఉండే వాళ్ళు ఉన్నారు. నా తల్లి తండ్రి వయసు ఉండే వాళ్ళ కాళ్లకు దండం పెట్టి, నా అక్క చెల్లి అన్న తమ్ముడు వయసు ఉండే వాళ్ళకి రెండు చేతులు జోడించి అభ్యర్థిస్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటాం.
ఏమ్మా చెప్పారు లేదా? 3000 చేస్తామన్నారు. గెలిచిన తర్వాత ఏం చెప్పారమ్మా? పెంచుకుంటూ పోతానన్నారు. చెప్పింది ఏంది? ఎలక్షన్ అయిన తర్వాత 2000 పెన్షన్ని నన్ను ముఖ్యమంత్రిని చేస్తే 3000 రూపాయలు చేస్తానని చెప్పి, ఎలక్షన్ అయిన తర్వాత కాదు కాదు నేను ఒక్కసారి పెంచుతానని చెప్పలేదు, పెంచుకుంటూ పోతానని చెప్పారు. ఆ లెక్కన మన జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాకీ ఉన్నారమ్మా. ఇదే 3000 రూపాయలు కానీ ప్రారంభంలో మనకి ఇచ్చి ఉంటే ఈ 5 సంవత్సరాల్లో వృద్ధులకి వితంతువులకి ఎంత వచ్చి ఉండేదో ఆ బాకీ తీర్చుకోవాలమ్మా మనం. ఆ బాకీ తీర్చుకోవాలంటే రేపు ఎన్నికల పోలింగ్ బూత్కి వెళ్ళి చంద్రబాబు నాయుడు గుర్తు తెచ్చుకొని, పవన్ కళ్యాణ్ గారిని గుర్తుకు తెచ్చుకుని సైకిల్ గుర్తు కొట్టేస్తే లెక్క సరైపోతుందమ్మా, దాంట్లో ఏం తేడా లేదు. ఇక పోతానమ్మా అమ్మఒడి నిజాలు మాట్లాడుకుందామమ్మా. అమ్మఒడి వస్తుంది, నేను కాదంటలేదు, అందరికీ రాకపోవచ్చు, చాలా మందికి వస్తుంది. అది కూడా విచిత్రం. ఈ సంవత్సరం అమ్మఒడి వస్తుంది, వచ్చే సంవత్సరం రాదు. ఏమయ్యా అంటే కరెంట్ ఛార్జీలు ఎక్కువ వస్తున్నాయి అంటారు. ఆ ఛార్జీలు పెంచింది ఎవరు? అమెరికా వాడు పెంచాడా? రష్యా వాడు పెంచాడా? చైనా వాడు పెంచాడా? ఛార్జీలు పెంచేది జగనన్నే. ఛార్జీలు పెరిగాయని చెప్పని ఆ యొక్క అమ్మఒడి తీసేసేది జగనన్న. కానీ ఒక్కరికే వస్తుంటుంది. కానీ రేపటి రోజు మీ అందరి చల్లని చూపులతో, దేవుడి దయతో మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎందరు బిడ్డలు ఉంటే అందరు, ఒక్కరు ఉంటే సంవత్సరానికి 15,000, ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000. బిడ్డల చదువుల భారం నెత్తిన పడకుండా ప్రతి బిడ్డ చదువు కోసం ఒక్కొక్కరికి 15,000 రూపాయలు నేరుగా చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి మీ బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారని చెప్పని కూడా సవినయంగా మనం చేస్తున్నాం తల్లి. ఇక మన బిడ్డలకు ఉద్యోగాలు ఏమా 5 ఏళ్లలో ఉద్యోగాలు ఏమైనా వచ్చాయమ్మా? ఉద్యోగాలంటే వాలంటీర్ ఉద్యోగాలు కాదమ్మా. నాకు వాలంటీర్లు అంటే చాలా ఇష్టం తల్లి. ఎందుకంటే పాపం మన బిడ్డల వయసు వాళ్ళు బాగా చదువుకున్నారు, డిగ్రీలు చేశారు, పీజీలు చేశారు, ఇంజనీరింగ్ చేశారు, ఉద్యోగాలు లేక 5,000 రూపాయల కోసం గొడ్డు చాకరీ చేస్తున్నారు. కానీ ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందమ్మా? 100 ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటే ఒక్క ఉద్యోగం భర్తీ చేస్తున్నారు, ఒక్క ఉద్యోగం భర్తీ చేస్తున్నారు. ప్రైవేట్ ఫ్యాక్టరీల నెల నెల ట్రంకు పెట్టెల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డబ్బులు ఇవ్వలేక ఆంధ్రాకు దండం అని చెప్పి ఫ్యాక్టరీలు మూతేసుకొని తమిళనాడుకు కొన్ని, తెలంగాణకు కొన్ని, కర్ణాటక కొన్ని పరుగో పరుగో పరారైపోతామండి. రేపటి రోజు మీ అందరి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి వస్తే, మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేస్తే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే 5 సంవత్సరాల్లో అక్షరాల 20 లక్షల మందికి ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగాలు వస్తాయమ్మా. నేను వాలంటీర్లకు కూడా చెప్తూ ఉన్నా, వాలంటీర్ తమ్ముళ్ళారా, వాలంటీర్ చెల్లెళ్ళారా, ఆలోచన చేయండి. మీరు బాగా చదువుకో ఉండరు. 5,000 రూపాయల కోసం భవిష్యత్తు లేకుండా ఈ చాకరీ చేసే ఉద్యోగాలు మీకు కావాలన్నా, రేపటి రోజు 20 లక్షల మందికి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగాలు ఇస్తే మీ చదువులకు తగ్గట్టు మంచి ఉద్యోగాలు మీకు కావాలన్నా ఆలోచన సాగించండి. ఆ 20 మాకెందుకు ఏమి చెప్తావో, మాకెందుకు తెలియదు, ప్రతిరోజు అనుభవించేవాళ్ళం కదా, మీరు వస్తే ఏం చేస్తారు, అది మీ మనసులో ఉండే మాట. అది చెప్పేసి ముగించేస్తాను. మీరు వస్తే అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మీరేం చేస్తారని. మీ అందరి ఆశీస్సులతో, దేవుడి దయతో మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే, తెలుగుదేశం జనసేన పార్టీని గెలిపిస్తే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన అర్ధ గంట లోపు మహిళలు ఆర్టీసీ బస్సు ఎక్కితే ఒక జిల్లాలో ఈ మూల నుంచి ఏ మూలకు తిరగాలన్నా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం చంద్రబాబు నాయుడు గారు నేరుగా మీకు కల్పిస్తారు. తల్లి, ఎంఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, విఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, వాలంటీర్ సర్టిఫికేట్ బళ్ళ, మహిళ ఉంటే చాలు మహారాణిలాగా ఆర్టీసీ బస్సుల్లో జిల్లాలో ఒక మూల నుంచి ఒక మూలకు ఎక్కడికి పోవాలన్నా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం తల్లి. అంతేకాదమ్మా, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తారమ్మా. 3 గ్యాస్ సిలిండర్లు అంటే ఒక 4,500 మీకు ఆదాయం అవుతుంది తల్లి. ప్రతి కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తారు. ఆ మేరకు మీకు కొంత మేలు జరుగుతుంది. కాబట్టి మిగతా సిలిండర్లు మనం కొనుక్కోవాల్సిన పరిస్థితి. ఇకపోతే తల్లి, ఏదైతే 18 ఏళ్లు దాటినా 60 ఏళ్లు దాటని, 18 సంవత్సరాలు దాటినా 60 ఏళ్లు దాటని మహిళలందరికీ ఆడబిడ్డ నిధి కింద నెల నెల ఒక్కొక్కరికి 1500 రూపాయలు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో చంద్రబాబు నాయుడు గారు జమ చేస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను తల్లి. 18 సంవత్సరాలు దాటాలా, 60 ఏళ్లు దాటకూడదు. వారందరికీ ఇంట్లో ఎందరు ఉంటే అందరికీ ఒక్కొక్కరికి 1500 రూపాయలు ఆడబిడ్డ నిధి కింద నేరుగా బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారమ్మా. ఇక 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్ గురించి కూడా కాస్త మనం మాట్లాడుకోవాలమ్మా కాసేపు. ఇది తెలుగుదేశం పార్టీ మీటింగు, నేను తెలుగుదేశం పార్టీ, దాన్ని పక్కన పెట్టండి. నా మాట కరెక్టా కాదా ఆలోచన చేయండి అమ్మా. 10 సంవత్సరాల ముందు 2014లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వృద్ధులకి వితంతువులకు వచ్చే పెన్షన్ ఎంతమ్మా? 200. అవునా కదా తల్లి? 200. తన 5 ఏళ్ల పదవీ కాలంలో తన 5 ఏళ్ల పదవీ కాలంలో చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయల పెన్షన్ని 2000 చేశారమ్మా, 2000 చేశారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 2000 పెన్షన్ చేపట్టే ఈ రోజు మనకి 3000 పెన్షన్ వస్తుందమ్మా. అదే చంద్రబాబు నాయుడు గారు 200 పెన్షన్ని 300, 400 చేసి ఉంటే ఈరోజు మనకి 500, 600 వచ్చిండేది. కానీ దేశంలో ఎక్కడా జరగని విధంగా 200 రూపాయల పెన్షన్ని 10 రెట్లు పెంచి 200 రూపాయలని 2000 చేశారు. కాబట్టి ఈరోజు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా అంతకంటే ఎక్కువ ఇవ్వాలి తప్ప తక్కువ ఇచ్చే పరిస్థితి లేని పరిస్థితి. ఈ పెన్షన్లో కూడా మనం జగనన్న మనల్ని అన్యాయం చేశాడమ్మా. ఎందుకని చెప్తున్నానంటే పోయినసారి ఓట్ల కోసం వచ్చినప్పుడు జగనన్న అయినా ఆయన పట్ల మేము వచ్చినప్పుడు కూడా మీ అందరికీ ఏం చెప్పామమ్మా, 2000 రూపాయల పెన్షన్ నేను అధికారం సార్, ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఒక చేత్తో 100 రూపాయలు లాగేస్తున్నారు సార్ అన్న. అర్థం కాలేదు, కాస్త ఏమర్చిపోయాను. ఏం లేదు సార్, మా ప్రాంతంలో 30 ఆటోలు ఉంటాయి, 3 ఆటోలు మాత్రం సంవత్సరానికి ఒక్కొక్క ఆటోకి 10,000 వేస్తారు. సరే పోనీలే, మహానుభావుడు 30 ఆటోలకి ఇవ్వకుండా 3 ఆటోలకైనా ఇచ్చాడు కదా 10,000 అనుకుంటాం, అంటే 30,000 సార్ 3 ఆటోలకి. సంవత్సరం దాటేటప్పటికి ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ పోలీస్ చలానాల పేరుతో ఒక్కొక్క ఆటోకి 12,000 13,000 వసూలు చేస్తారు సార్. అంటే ఈ చేత్తో 30,000 ఇచ్చి ఈ చేత్తో 4 లక్షలు లాక్కుంటున్నారు సార్ అని చెప్పిన పరిస్థితి. అబ్బాయి చెప్పిందంటే అదే కాదమ్మా, కరెంటు బిల్లులు ఎంతమ్మా, గ్యాస్ ఎంతమ్మా, నిత్యావసర ధరలు ఎంతమ్మా, రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎంతమ్మా, ఆఖరికి ఇసుక. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇసుక ఉచితంగా ఇస్తే ఈనాడు ఏం చేశారమ్మా, ఇసుక 6,000, 5,700, 5,500. ఇల్లు కట్టాలన్నా, గోడ కట్టాలన్నా, రోడ్డు వేయాలన్నా, కాలువ కట్టాలన్నా ఇసుకతో పని. మీరు రావద్దు గమనండి, కాలువతో ఇసుక కట్టాలి, ఇసుకతో పని. ఆ ఇసుక చూస్తే పెరిగిపోయిన పరిస్థితి. అన్నిటికీ మించి తల్లి పేదోడు ఆకలిని తీర్చే అన్న క్యాంటీన్. ఏమ్మా, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే పేదోడు ఆకలి తీర్చేదానికి అన్న క్యాంటీన్లు పెట్టారు 5 రూపాయలకి పెట్టారు లేదు తల్లి. మరి పేదోడే కాదమ్మా, మన టౌన్లో పనుండి పోతాం, పని పూర్తి కాదు, సాయంత్రం దాకా ఉండాల్సి వస్తుంది, మధ్యాహ్నం ఇంటికి రావాలంటే కొత్తూరు దూరం, అందుకే 5 రూపాయలు కాడ భోజనం చేసే పరిస్థితి. కానీ అన్న క్యాంటీన్లు మూసేశారు. అదే పక్కనుండే తమిళనాడు రాష్ట్రంలో అమ్మ జయలలిత అమ్మ క్యాంటీన్ పెట్టింది. జయలలిత చనిపోయిన తర్వాత స్టాలిన్ బద్ద వ్యతిరేకి జయలలిత గారికి రాజకీయంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత అమ్మ క్యాంటీన్లు అమ్మ పేరుతోనే పెడతా, జయలలిత గారి పేరుతోనే పెడతానని చెప్పని క్యాంటీన్లు కొనసాగిస్తా ఉన్నారమ్మా. ఇక్కడ మాత్రం తల్లి మూసేశారు. నేను అడుగుతున్నా మీ అందరి తరపున జగనన్నని, జగనన్న ఒకవేళ చంద్రబాబు గారు పెట్టిన అన్నా క్యాంటీన్, అన్నా అంటే ఎన్టీ రామారావు గారు, ఆయనకి ఏదన్నా ఆయన మీద కోపం ఉంటే ఆయన ఈ లోకాన్ని లేడు, ప్రాణాలతో లేడు, మరణించాడు, నీ పేరు పెట్టుకోవచ్చు కదా, జగనన్న క్యాంటీన్ అని పెట్టుకోవచ్చు కదా. ఇటు పాస్ పుస్తకాల మీద, ఆఖరికి సర్వే రాళ్ల మీద, రిజిస్ట్రేషన్ మన స్థలాన్ని మనం కొనుక్కుంటుంటే దాని మీద జగనన్న ఫోటో వేస్తున్నారు కదా, మరి జగనన్న పేరు పెట్టి జగనన్న క్యాంటీన్ పెట్టి ఉండొచ్చు కదా, అది లేదు. ఇకపోతే తల్లి, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుక వచ్చాయి. ఈరోజు ఎట్టపోయినాయమ్మా? మొత్తం లేదు. అంతేగా తల్లి, ఆ రోజు ప్రమాదంలో ఎవరైనా చనిపోతే బీమా కింద 5 లక్షలు ఇచ్చేవాళ్ళు, మామూలు చావు అయితే 2 లక్షలు ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఎట్టపోయినా కూడా తెలియదు. అంతేకాదమ్మా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే దానికి లోన్లు ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఆ లోన్లన్నీ ఆపేసినటువంటి పరిస్థితి, ఈ పరిస్థితి ఉందమ్మా. అయితే మీరు అనొచ్చు, అయ్యా మా వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు, మేమందరం ఈసారి తెలుగుదేశం కోటేయాలని వచ్చాము.
హనీఫ్, రేష్మా, ప్రభాకర్, మరియా, దావూద్, దిల్షాద్, నమీం, రేష్మా, దిల్షాద్, సైదాని, మా చేరే వాళ్ళందరూ రండి, పార్టీలో చేరేవాళ్ళు.